Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 147 square yards west face house అండి, G+1. ఇది మనకి Rampally Hyderabad లో లొకేటెడ్ అయిందండి. హౌస్ చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ ఎలివేషన్ అయితే మనకి ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చేసి 25 feet road అండి. ఇల్లు అయితే నీట్గా వచ్చిందండి. ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చింది, మీరు చూడవచ్చు. డైమెన్షన్స్ వచ్చేసి 25 53 అండి. 25 53 డైమెన్షన్లో ఉన్నట్టు west face house అండి ఇది. ఎవరైనా west ఫేస్ కానీ ఇక్కడ ఈ బడ్జెట్లో చూస్తున్నట్లయితే ఈ హౌస్ చూడొచ్చు అండి. మనకు ప్రైస్ విషయానికి వస్తే 1,15,00,000 అండి. ఇది Negotiable కూడా, ఇంకా కూడా తగ్గిస్తారు. మనకు హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. పార్కింగ్ ఏరియా చూడొచ్చు మీరు, మొత్తం కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. చాలా గ్లాసీ లుక్తో ఉన్నదండి. అలాగే స్టెప్స్ కూడా చూడొచ్చు అండి మీరు, మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. మనకు స్టెప్స్ దగ్గర కూడా వాష్ ఏరియా ఒకటి ఇవ్వడం జరిగిందండి. అలాగే మీరు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు అండి. అలాగే పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇప్పుడు కొత్త ట్రెండ్ అనేది ఈ పాల్ సీలింగ్ డిజైనింగ్ అనేది ఇలా ఇచ్చారు. అలాగే సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చారండి. ఫ్రంట్ ఎలివేషన్ అయితే టైల్స్ డిజైన్ చాలా బాగా వచ్చిందండి. చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ డిజైన్ అనేది ఈ మధ్యన కామన్ అయిపోయిందండి. టెక్స్చర్ కూడా బాగా ఇచ్చారు, డిజైన్ అయితే బాగా ఇచ్చారు. సో ద్వారం కూడా చూడొచ్చు మీరు. అలాగే హౌస్లో వచ్చేసి మనకి హాల్ చాలా పెద్దదిగా ఇచ్చారండి. చూడండి, false ceiling design, inbuilt lighting కూడా ఇచ్చేసారండి. హాల్ సైజ్ అయితే బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది హాల్ అయితే. ఫ్లోరింగ్ వచ్చేసి మనకు మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. వెంటిలేషన్ విండోస్ ఇచ్చారు, అలాగే యూపీవీసీ విండోస్ కూడా ఇచ్చారండి. ఇక్కడ టీవీ యూనిట్. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK వస్తుందండి. 2 BHK house అనేది కింద గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK వస్తుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK వస్తుందండి. చూడొచ్చు మీరు. మనకు వెంటిలేషన్కి అలాగే వాస్తు ప్రకారంగా కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. చూడొచ్చు మీరు, నార్త్ సైడ్కు డోర్ కూడా ఇచ్చారండి. అలాగే కిచెన్ దగ్గర వెంటిలేషన్ కానివ్వండి, మనకంతా స్పేసియస్గా వచ్చిందండి. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా వచ్చింది. ఇక్కడ కిచెన్ దగ్గర ఒక డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు మీరు, వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. అలాగే మన ఛానల్లో వచ్చేసి చాలా హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. చిన్న ఇల్లులు, పెద్ద ఇల్లులు, బడ్జెట్ బట్టి సైజ్ వైజ్, ఫేస్ వైజ్ కూడా మనకు అవైలబిలిటీ ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్నీ కూడా చెక్ చేసి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది.
స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారు. 145 Sq.Yards అండి. మనకు west face 25 40 55 dimension ఉన్నటువంటి 53 డైమెన్షన్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. మనకు ప్రైస్ విషయానికి వస్తే 1,15,00,000 చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు. మీరు ఇట్లాంటి హౌస్ కోసం చూస్తున్నట్టయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో రెడీ టు ఆక్యుపై అండి. ఆల్మోస్ట్ అన్నీ వర్క్ అంతా అయిపోయింది. ఓన్లీ పెండింగ్ వర్క్ మాత్రం పెయింటింగ్స్ ఒక్కటే ఉన్నాయి. అది కస్టమర్ చాయిస్ కాబట్టి వాళ్ళు వదిలేశారండి. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఎలా ఉంది అనేది మొత్తం డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చుట్టూ కూడా డెవలప్మెంట్ అయితే బాగా అవుతుందండి ఏరియాలో అయితే. సో ఇక్కడ చూడొచ్చు మనం, ఇది బాల్కనీ ఏరియా అండి. బాల్కనీ ఏరియా కూడా మంచి స్పేసియస్గా వచ్చిందండి. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు అండి. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ అట్లా ఉంటుంది అంతే అండి. 300 to 400 metres కంటే ఎక్కువ ఉండదు. బాల్కనీ హాల్ పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు అండి. లైటింగ్ కూడా ఇచ్చేసారండి, ఇన్బిల్ట్ లైటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మన కింద కంటే పై ఫ్లోర్లో చాలా హాల్ పెద్దదిగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మీరు చూడొచ్చు ఎంత గ్లాసీ లుక్తో మంచి మార్బల్ కూడా చాలా డీసెంట్గా కనపడుతుందండి. హాల్ కూడా చాలా లెంత్గా బాగా వచ్చిందండి, స్పేషియస్గా వచ్చింది. ఇక్కడ వచ్చేసి కామన్ బాత్రూమ్, 2 Bedrooms ఇచ్చారు ఇక్కడ. అలాగే ఇక్కడ చూడొచ్చు డైనింగ్ ఏరియా అండి. Dining area and puja room కూడా ఇచ్చారు. ఇదైతే పూజా రూమ్ అండి. సో ఇక్కడ మనకు నార్త్ సైడ్కి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది కిచెన్ ఏరియా అండి, డైనింగ్ ఏరియా మొత్తం కిచెన్ ఏరియా ఇది. సో కిచెన్కి స్పేసియస్గా వచ్చిందండి, కిచెన్ కూడా స్పేసియస్గా వచ్చింది. అలాగే బయట వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇది వాష్ ఏరియా అండి. ఇంకా Bedrooms ఒకటి పెండింగ్ ఉన్నాయండి. ఆ Bedrooms అన్ని చూస్తామండి, ఎలా ఉన్నది ఏంటి అనేది మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూస్తున్నాం. సో ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇక్కడైతే మనకి ఇండియన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది.
సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మార్బల్ అయితే చాలా డీసెంట్గా వచ్చిందండి, మంచి స్మూత్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది కలర్ అయితే, మార్బల్ కలర్ అయితే చూడొచ్చు మీరు. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి, స్టోరేజ్ ప్లేస్ కూడా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ప్రైస్ ఆల్రెడీ చెప్పాను కదండి, 1,15,00,000 చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ చేయండి మమ్మల్ని. మా యొక్క కాంటాక్ట్ నెంబరు 7989363871. అలాగే మనం ఎవరైనా ఇల్లు అమ్మాలనుకున్నా కూడా మనం ఫ్రీగా పబ్లిసిటీ చేస్తామండి. మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, మీ లొకేషన్ పంపించండి, మేము ఫ్రీగా ప్రమోట్ చేద్దాము. ఇది వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్లో వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు, కామన్ బాత్రూంలో ఇండియన్ స్టైల్ ఇచ్చారు. సో ఇవి కామన్గా అందరూ ఇచ్చేదండి, ఇలాగే ఉంటుంది జనరల్గా. సో ఇలాంటి ప్రాపర్టీస్ ఎవరైనా మనం చూస్తుంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మనకు రైలింగ్ కోసం పైన కూడా స్లాబ్ వేసేసి మొత్తం రైన్ వాటర్ రాకుండా కూడా ఇచ్చారండి. చూడొచ్చు మీరు, పైన కూడా చూపిస్తాను ఎలా ఉంది అనేది మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడొచ్చు అండి. ఇది మీరు మొత్తం హౌస్ ఏరియా అంతా కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది మీకు ఇక్కడ చూడండి. ఇది పైన కూడా ఒక వాష్ ఏరియా లాగా ఇచ్చారండి. 2 ట్యాంక్స్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు ఇక్కడ. Thank you అండి. మా ఛానల్ చూస్తున్నందుకు ధన్యవాదాలు అండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Thank you.